తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. భూముల క్రయ విక్రయాలలో మంచి లాభాలని అందుకోగలుగుతారు. క్రితం తీసుకున్న రుణాలని చెల్లించడం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీ మీద వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ రోజున ఈ పని జరిగింది, దీని తర్వాత ఇది చేద్దాము, ఈ రకమైనటువంటి ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేద్దామన్న ఆలోచనలు మీకుంటాయి. వాళ్ళకు మాత్రం వేరే వేరే ఆలోచనలు ఉంటాయి. వాళ్ళ స్వలాభాలు, వాళ్ళ సంతోషం నిమిత్తం మీ పనులు మీకు కానివ్వకుండా వాళ్ళు అడ్డుకట్ట వేసే విధంగా తరచుగా సమస్యల బారిన పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మరొకరి సహాయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. మన వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు బయట వాళ్ళకి తెలియకుండా తీసుకునే జాగ్రత్తల ద్వారా మంచి ఫలితాలు ఏర్పడతాయి. ప్రత్యేకించి మీరు నష్టపోకుండా జాగ్రత్త పడగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సకాలంలో రిజిస్ట్రేషన్, ఇతరితర భూ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సహోదర సహోదరి వర్గంతో తీవ్రమైనటువంటి వాగ్వివాదాలు ఏర్పడినప్పటికీ అంతిమంగా మంచి పరిష్కారాలను అందుకోగలుగుతారు. లిఖితపూర్వకమైనటువంటి పత్రాలు, అధికారులతోటి ఆమోద ముద్ర వేయించుకున్న పత్రాలను అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. మన కొంతమంది వ్యక్తులతోటి గొడవలు ఉన్నాయి. కారణం ఏదైనా కావచ్చు. మనకు అన్ని విషయాలు తెలిసినప్పుడు మనకంటూ ఒక భయం లోపల ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన ఏ పదార్థమైనా కూడా మీరు తిరస్కరించగలిగితే బాగుంటుంది. తిన్న తర్వాత ఇంటికి వెళ్ళి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది కాస్తంత గ్రహించి మెలగండి. నూతన విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలలో సాధించగలుగుతాం అనుకున్న పురోగతి కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, మరి కాస్త డిలే అయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి.
కేసు పూర్వకంగా ఉన్నటువంటి విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మధ్యవర్తుల ద్వారా ఒక ముగింపు కోసం చేసే ప్రయత్నాలు మాత్రం అనుకూలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా మారతాయి. వాహన భద్రత విషయంలో జాగ్రత్తలు అవసరము. తరచుగా వాహన సంబంధమైనటువంటి రిపేర్లు ఏర్పడుతూ ఉంటాయి. ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. 1కి 2 కోర్సులు చదవాలన్న ఆలోచనలు లాలో కావచ్చు, వైద్య విద్యలో కావచ్చు, మంచి రాణింపు కోసం, గుర్తింపు కోసం చేసే ప్రయత్నాలు, చదివే చదువులు అనుకూలంగా మారతాయి. ఈ పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అనుకున్న మార్పులు ఏర్పడతాయి. మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.